TV9 managing editor Rajinikanth సంపాదన అందనంత రేంజ్లో ఉందా? ఆయన ఆదాయానికి, సమకూర్చిన ఆస్తులకు, చెల్లిస్తున్న ఆదాయపు పన్నుకు పొంతన లేదా? అందువల్లే రజనీకాంత్ IT అధికారులకు చిక్కాడా? గత 2 రోజులుగా ఇలాంటి చాలా ప్రశ్నలు, వాటిపై వార్తలు వైరల్ అయ్యాయి. అయితే ఇవన్నీ ఫేక్ అని, రజనీకాంత్కు ఎలాంటి IT నోటీసులు అందలేదని విశ్వసనీయ వర్గాల సమాచారం. ఈ వార్తలపై రజనీకాంత్ సైతం స్పందించారు. తనపై వస్తున్నవన్నీ నిరాధారమైన వార్తలేనని, ఇలాంటి వార్తలపై లీగల్ యాక్షన్ తీసుకుంటానని ట్వీట్ చేస్తూ హెచ్చరికలు జారీ చేశారు. తనపైన నెగిటివ్ క్యాంపెయిన్ నడిపిస్తున్నారని, ఉద్దేశపూర్వకంగా తన ఇమేజ్ను దెబ్బతీయాలని చూస్తున్నారని రజనీకాంత్ ఆవేదన వ్యక్తం చేశారు. కాగా అదనపు ఆదాయం సంపాదించిన ఆస్తులపై వివరాలు ఇవ్వాలని రజనీకాంత్కు ఆదాయపు పన్ను శాఖ తాకీదులు పంపించినట్లు ప్రచారం జరిగింది. TV9లో చర్చలు పెట్టకుండా సెలవుపై వెళ్లాలని యాజమాన్యం ఆదేశించిందని వార్తల్లో వచ్చిన తర్వాత ఈ వ్యవహారం మీడియా సర్కిళ్లలో వెలుగులోకి రావడం సంచలనం సృష్టిస్తోంది. TV9 ఛానల్ను ఏర్పాటు చేసింది రవి ప్రకాష్ అయినప్పటికీ కొత్త యాజమాన్యం బలవంతంగా ఆయనను బయటికి పంపింది. ఆ తర్వాత ఆయన స్థానంలో రజనీకాంత్ స్థిరపడ్డాడు. అంతకుముందు రజనీకాంత్ TV9లో ఉన్నప్పటికీ తక్కువగా ఫోకస్ అయ్యాడు. ఎప్పుడో ఒకసారి రవిప్రకాష్ అనంతరం ప్రైమ్ టైంలో కనిపించేవాడు. కానీ ఎప్పుడైతే రవిప్రకాష్ బయటకు వెళ్లిపోయాడో ఆ స్థానంలో రజనీకాంత్ స్థిరపడ్డాడు. అప్పటి నుంచి రజనీకాంత్ రూపురేఖలు ఒక్కసారిగా మారిపోయాయని విమర్శలు వినిపిస్తున్నాయి. బెంగళూరులో స్థిరాస్తి వ్యాపారం, హైదరాబాద్లో ఔషధ తయారీ సంస్థల్లో వాటాలు, ఏపీలో వైసీపీకి చెందిన కొంతమంది నాయకులతో కలిసి సాగిస్తున్న వ్యాపారాలున్నాయని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా బినామీ పేర్లతో రజనీకాంత్ నిర్వహిస్తున్నారని ప్రచారం చేస్తున్నారు. ఇదే సమయంలో రజనీకాంత్ అత్యంత విలువైన ఆస్తులను తన కుటుంబ సభ్యుల పేరు మీద క్రయం చేసుకున్నారని ఎలాంటి ఆధారాలు లేకుండా ప్రచారం చేస్తున్నారు. ఎప్పటినుంచో రజనీకాంత్ వ్యవహార శైలిపై దృష్టి సారించిన ఆదాయపు పన్ను శాఖ నోటీసులు జారీ చేసిందని గత 2 రోజులుగా సోషల్ మీడియాలో వైరల్ చేశారు. ఈ వ్యవహారం మీడియా వర్గాల్లో సంచలనానికి దారితీసింది. ఈ విషయం ఈ నోటా ఆ నోటా పడి తెగ చక్కర్లు కొడుతోంది. రజనీకాంత్ వ్యవహార శైలి తెలుసుకున్న వారు వామ్మో, ఆయన ఈ స్థాయిలో ధనవంతుడా అనుకుంటూ ముక్కున వేలేసుకుంటున్నారు. ఇటీవలి ఏపీ ఎన్నికల ఫలితాలలో వైసీపీ ఓడిపోవడంతో రజనీకాంత్ తీవ్రంగా ఇబ్బంది పడినట్లు తెలుస్తోంది. దీనిని మర్చిపోకముందే IT శాఖ రూపంలో నోటీసులు రావడం ఆయనను వేదనకు గురిచేస్తోందని కూడా ప్రచారం మొదలుపెట్టారు. ఈ విషయం TV9 యాజమాన్యానికి తెలియటం వల్లే టీవీ స్క్రీన్ మీదకి రావద్దు అన్నట్టుగా ఆదేశాలు వెలువడ్డాయని, ఆయన ఇప్పట్లో స్క్రీన్ మీదకు వచ్చే అవకాశాలు లేవని కూడా పుకార్లు పుట్టించారు. కానీ రజనీకాంత్ మాత్రం వీటన్నింటినీ ఆధారాలు లేని ఆరోపణలు, వ్యక్తిగత అజెండాతో తన ఇమేజ్ను దెబ్బతీయడానికి చేస్తున్న కుట్రపూరితమైన ప్రచారమేనని చెప్పారు. ఇలాంటి దుష్ప్రచారాలు చేస్తే చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటానని హెచ్చరించారు. అయితే టీవీలో నువ్వు చేసేదే నీకు సోషల్ మీడియాలో జరుగుతోంది అంటూ కొందరు ఆయన ట్వీట్కు కామెంట్లు చేస్తున్నారు.